హలో హాయ్ అందరి నమస్తే. మార్నింగ్ న్యూస్ మన ముచ్చట్లు మీ గణేష్ వాల్మీకి. మరి ఈ రోజు వచ్చినటువంటి పేపర్లోని ప్రధాన వార్తలతో ఒక వీడియో రూపంలో మీ ముందుకు వస్తున్నాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క రిక్వెస్ట్, మనది చాలా చాలా చిన్న ఛానల్, దయచేసి వీడియోను పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరి అన్ని పేపర్లలో మనం తీసుకున్న పేపర్లు నాలుగు, ఈనాడు, దిశ, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ. మరి నాలుగు పేపర్లో ఉన్నటువంటి ఒక కామన్ వార్తలు కనుక తీసుకున్నట్లయితే మరి రైతులపై అంటే రైతులకు కనీస మద్దతు ధర ఖచ్చితంగా ఇవ్వాలి. రైతు మిల్లర్లు కానీ ట్రేడర్లు కానీ కుమ్మక్కై వారికి నష్టం చేకూరిస్తే ఖచ్చితంగా చర్యలు ఉంటాయని చెప్పేసి చెప్పినటువంటి రేవంత్ రెడ్డి వార్నింగ్ కావచ్చు, లేదా సిబిఐ కస్టడీకి కవితను రౌజు రెవెన్యూ కోర్టు అనుమతి ఇచ్చినటువంటి విషయాన్ని కావచ్చు, అదేవిధంగా కృష్ణా జలాల పంపిణీ తెలంగాణకు ఎనిమిది పాయింట్ ఐదు టీఎంసీలు, ఏపీకి ఐదు పాయింట్ ఐదు టీఎంసీలు ఇచ్చినటువంటి వార్త కావచ్చు, వరంగల్ ఎంపీ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్న మారపల్లి సుధీర్ మాదిగకి ఇచ్చిన టికెట్ విషయం కావచ్చు. ఈ నాలుగైదు పాయింట్లు అనేటి అన్ని పేపర్లు కామన్గా రావడం జరిగింది. వీటితో పాటుగా తెలుగు తేజం ఏపీకి చెందినటువంటి తోటకూర గోపిచంద్ అనే వ్యక్తి అంతరిక్ష యాత్ర చేసేటువంటి మొదటి తెలుగువాడిగా ఒక చరిత్ర సృష్టించబోతున్నాడని చెప్పేసి ఈ అన్ని పేపర్లో కామన్గా వచ్చిన వార్తలు. మరి వీటితో పాటుగా ఒక్కొక్క పేపర్లో స్పెషల్గా వచ్చిన వార్తలు కనుక చూసుకున్నట్లయితే దిశ పేపర్ను కనుక మనం ముందుగా చూసుకుంటే ప్రభాకర్ రావుపై ఒత్తిడి, అంటే ఫోన్ ట్యాపింగ్కు సంబంధించి ప్రభాకర్ రావు పోలీస్ బాసుల్లో హెడ్గా ఉన్నాడు. మరి ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. అయితే ఇప్పటికీ అరెస్ట్ అయిన పోలీసులందరూ కూడా తమ పై అధికారి చెప్తేనే మేము ఇది చేశామని చెప్పిండు. అయితే ఈ మొత్తం కోణంలో ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆ పై అధికారి ప్రభాకర్ రావు ప్రస్తుతానికి అతడు విదేశాల్లో ఉండడం జరిగింది. తన క్యాన్సర్కు సంబంధించిన చికిత్స నిమిత్తం నేను విదేశాల్లో ఉన్నా అని మనం గత పేపర్లో వచ్చిన వార్తలను చూసుకున్నాం. అయితే ఇప్పుడు ప్రభాకర్ రావుపై ఒత్తిడి జరుగుతుందట. అయితే ఇప్పటి వరకు ఇచ్చిన పోలీసులు ఏంది, మాకు ఆయన చెప్తే మేము విన్నామని చెప్పిళ్ళు. మరి ఆయనకు ఎవరు చెప్పిళ్ళు అనేది ఆయన వచ్చినాకనే తెలుస్తుంది. కాబట్టి ఆయనను రప్పియడానికి దర్యాప్తు అధికారులు ప్రయత్నాలు చేస్తూ ఉంటే మరి ఆయనకు ఎవరు చెప్పిల్లో అటువంటి ఫోన్ ట్యాపింగ్ సంబంధించి సంబంధం ఉన్న లీడర్ల నుంచేనే ఆయనకు ఒత్తిడి తెస్తారట. ఏంటంటే నువ్వు ఇక్కడికి రావద్దు అని చెప్పేసి. మరి ఇవన్నీ అనుమానాలు ఉన్నాయని చెప్పేసి దిశ అనేది ప్రచురించింది. దీంతో పాటు ఫోన్ ట్యాపింగ్కు సంబంధించి మరొక కోణం కనుక చూసుకున్నట్లయితే కేటీఆర్ చేసిన కామెంటు, లై డిటెక్టర్ టెస్టుకు నేను సిద్ధము, ఈ లై డిటెక్టర్ టెస్టుకు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా సిద్ధంగా ఉండాలి. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, భట్టి విక్రమార్క ఫోన్లను ఆయన కూడా ట్యాప్ చేస్తాడు, ఈ ట్యాపింగ్ చేసిన వారికి ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే అని చెప్పేసి కేటీఆర్ చేసిన కామెంట్స్ను కూడా మరి దిశ ప్రచురించడం జరిగింది. దీంతో పాటు బీజేపీ ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి సీనియర్ రాజకీయ నేత ఈటల రాజేందర్ చేసిన కామెంట్స్ కనుక చూసుకున్నట్లయితే కాంగ్రెస్ అన్ని సోయిలేని హామీలు, ఆ అధికారమే లక్ష్యంగా అబద్ధాలు చెప్పడం జరిగింది. ఎంపీ సీట్లు గెలిస్తేనే ఆరు గ్యారంటీలు అమలు చేస్తారట అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వంపై ఫైర్ అయినటువంటి తీరును దిశ ప్రచురించడం జరిగింది. మరి ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ హెడ్లైన్ కనుక చూసుకున్నట్లయితే బంగారం పరుగులు వెండి మెరుపులు అని చెప్పేసి బంగారం ధర తులం డెబ్బై ఐదు వేల రూపాయలు ఉంటే వెండి కిలో ఎనభై ఐదు వేల ఐదు వందల రూపాయలు ఉన్నాయి. పెరుగుతున్నటువంటి బంగారం వెండి ధరల గురించి మరి ఈనాడు అనేది ప్రముఖంగా ప్రచురించింది. దీంతో పాటు ఇంటర్ పరీక్షలకు సంబంధించినటువంటి రిజల్ట్ ఈ నెల ఇరవై తారీఖునేనా అని చెప్పేసి మెయిన్ హెడ్లైన్ రూపంలో ఇచ్చి ఇవ్వడం జరిగింది. అయితే అందులో ఉన్నట్టు అన్ని కొన్ని కామన్ వార్తలే ఇక్కడ కూడా రావడం జరిగింది. అయితే దానికి తోడు ఇంకొక అన్నిటితో కాకుండా సపరేట్గా ఇచ్చిన ఒక వార్తను కనుక చూసుకున్నట్లయితే ఫోన్ ట్యాపింగ్ కేసులో మరి ప్రతిపక్షాల సొమ్మును దొరకబట్టడంలోనే కాకుండా సొంత పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డి ఎవరైతే ఉన్నారో తాను ఎమ్మెల్సీగా పోటీ చేసే క్రమంలో ఈ రాధాకిషన్ రావు ఆ అక్కడ ఉన్నటువంటి ఎస్ఐని ఏమార్చి అంటే అబద్ధం చెప్పి ఆ డబ్బును ఎస్కార్ట్ రూపంలో తరలించినటువంటి ఆ విస్మయకర విషయాలను కూడా ఈనాడు ప్రచురించింది. తర్వాత ఆంధ్రజ్యోతి పేపర్ను కనుక చూసుకున్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న ఒక ఛానల్కు ప్రత్యేక డిబేట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా యాంకర్ అడిగిన ప్రశ్నకు అంటే మీరు మిమ్మల్ని కేసీఆర్ జైల్లో పెట్టాడు కాబట్టి రివెంజ్ తీర్చుకుంటున్నారా అని అడిగిన ప్రశ్నకు సీఎం రేవంత్ రెడ్డి బదిలిస్తూ ఇంకా రివెంజ్ మొదలే కాలేదని చెప్పడం అనేది హాట్ టాపిక్ గా మారింది. దాంతో పాటు ఆ బీఆర్ఎస్ పార్టీ వారు కావచ్చు లేకుంటే కేటీఆర్ కావచ్చు సింహం వస్తుంది వస్తుంది అని చెప్పేసి వాళ్ళ నేత గురించి అంటున్నారు కదా, తుపాకీ సిద్ధంగా ఉంది మా దగ్గర, తూటా పేల్చడంతోనే అయిపోతుంది, ఒక్క తూటా చాలని చెప్పేసి నేను పిల్లులు కుక్కలను తోని పోరాడా, డైరెక్ట్ సింహంతోనే పోరాడతా అని చెప్పినటువంటి కామెంట్స్ హాట్ టాపిక్ గా వైరల్ అవుతున్నాయని చెప్పేసి ఆంధ్రజ్యోతి ప్రచురించింది. అయితే ఇంకా దీంతో పాటుగా మరి ఆ ఈ యొక్క ఐపీఎల్ టికెట్ల గోల్మాల్ విషయం అంటే అసలు ఐపీఎల్ టికెట్లు ఎన్ని పెట్టిళ్ళు ఎవరికి అమ్మిళ్ళు అని చెప్పేసి స్పష్టత లేదని చెప్పేసి అవి మా అంటే బ్లాక్ లో అమ్మడం జరిగిందనే ఆరోపణలు వస్తున్నాయన్న ఆరోపణలు కూడా మరి ఆంధ్రజ్యోతి ప్రచురించడం జరిగింది. దీంతో పాటు నమస్తే తెలంగాణకు వచ్చినట్లయితే మరి చేవెళ్ళ నుంచి శంఖారావం ఈరోజు అక్కడ బీఆర్ఎస్ పార్టీ ప్రజా ఆశీర్వాద సభ సాయంత్రం ఐదు గంటలకు కేసీఆర్ సమక్షంలో హాజరై మరి చేవెళ్ళ నుంచి ఎంపీ ఎలక్షన్ల సందర్భంగా శంఖారావం పూరిస్తున్నట్లు నమస్తే తెలంగాణ చెప్పింది. దాంతో పాటుగా సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఆ ఈ అదే విధంగా జనగామలో జరిగినటువంటి అంటే ట్రేడ్ మిల్లర్ల మీద క్రిమినల్ కేసు ఏదైతే నమోదైందో ఆ కేసులు తేలిన తర్వాతనే మేము వడ్లు కొంటామని అక్కడ ఉన్నటువంటి వ్యాపారులు అందరూ కలిసి అక్కడ మార్కెట్ కార్యదర్శికి ఇచ్చిన లేఖను అంటే మేము వడ్లు కొనం మా కేసులు తేలేదాకా అని చెప్పేసి ఇచ్చినటువంటి లేఖను ప్రచురించినట్టు నమస్తే తెలంగాణ అనేది తీసుకురావడం జరిగింది. మరి కొన్ని వార్తలను సమయాభావం కావచ్చు లేకుంటున్నటువంటి నాకున్నటువంటి కొన్ని పరిస్థితుల దృష్ట్యా కొన్ని వార్తలను అయితే కవర్ చేయడం జరిగింది. ఆ వీడియో చూసిన మీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.